కొత్తగూడెం మేదర్ బస్తీలోని శ్రీరాగా ప్లే స్కూల్లో శ్రీరామచంద్ర మిషన్ ఆది గురువు లాలాజీ మహారాజ్ 151వ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా శ్రీరామచంద్ర మిషన్ ఆది గురువు శ్రీ లాలాజీ చిత్రపటానికి పూలమాలలతో నివాళులు అర్పించారు. ప్రపంచవ్యాప్తంగా 130 దేశాలకు పైగా ఆధ్యాత్మిక అభిలాషులకు ఈ హార్ట్ఫుల్నెస్ సంస్థ శిక్షణ ఇస్తుందని, ప్రస్తుతం హార్ట్ఫుల్నెస్ సంస్థ గ్లోబల్ గైడ్ టీచర్గా శ్రీ కమలేష్ పటేల్ వ్యవహరిస్తున్నారని అన్నారు. ముఖ్య అతిథులుగా విచ్చేసిన యాజమాన్యం కరస్పాండెంట్ మల్లారపు వరప్రసాద్ అన్నారు. అనంతరం శ్రీ రాగా ప్లే స్కూల్ చిన్నారులకు భగవద్గీత శ్లోకాలు, హార్ట్ఫుల్నెస్ కథలు, నీతి వాక్యాలు, యోగాసనాలు అలరించాయి. వివిధ అంశాలతో పాల్గొన్న చిన్నారులకు డైరెక్టర్ కవిత బహుమతులు అందించారు. విద్యార్థులతో కేక్ కట్ చేయించి స్వీట్స్ పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో రాంబాబు, సంధ్య, యాస్మిన్, శ్రీలత, అరుణ, పూజిత, నాగమణి, మాధవి మొదలగు వారు పాల్గొన్నారు.
వివస్వతే యోగం ప్రోక్తవానః మం యః వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్షాకవే బ్రవీత్. ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజక్షయ విదుః సకాలేనేహ మహతా భక్తోऽస్మి మే. మేడం, బయటకు వెళ్తావా నువ్వు? బయటికి.
నమః.
ఓం శ్రీ పరమాత్మనే నమః.
ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానః అమాయమం వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్షాతవే బ్రవీత్. ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజక్షయ విదుః సకాలేనేహ మహతా యోగ నష్టః పురాతనః రక్తోసి మే చేచక చేతి ప్రాయశ్చిత్తం కేతదుత్తమం. అర్జున ఉవాచ అపరం భవతో జన్మ కిన్న వివస్వతః.